హలో అండి. అంటే 2 ఇయర్స్ బ్యాక్ మాత్రం మేము ఇట్లా ఏదో చిన్నగా టూర్గా హైదరాబాద్కి వెళ్ళినామండి. అంటే అక్కడికి వెళ్ళి ఏమేమి చేసినామో అంటే ఎక్కడెక్కడికి వెళ్ళినామో ఈ వీడియోలో చూడండి. అంటే ఇంకా మీకు డీటెయిల్స్గా అంటే పార్ట్ వైజ్గా కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి అంటే ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరినాం, ట్రైన్కి వెళ్ళినామండి. అంటే ఇక మేము మా ఆడపడుచు వాళ్ళు ఇద్దరం కలిసి వెళ్ళినాం. ఇక పిల్లలు వాళ్ళకిద్దరు పిల్లలు, మాకిద్దరు, వాళ్ళకిద్దరు అబ్బాయిలే, మాకిద్దరు అబ్బాయిలే. చూసారు కదా, అంటే వెళ్ళేసి రూమ్ తీసుకున్నాం. అక్కడ నుండి అయితే ఒక చిన్న పని ఉండే, ఆ పని చూసుకొని అక్కడ నుంచి అయితే శిల్పారామం వెళ్ళినామండి. చూసారు కదా, ఇక్కడ మాత్రం మొత్తము ఇక అంటే ఇవి అచ్చు మనుషులు. అంటే నేనైతే స్టార్టింగ్ చూసి మొత్తం ఇవి వీళ్ళు ఇక్కడ ఇలా చేస్తారా పని అని అనుకున్నా. అంటే మన అంటే వెనకటి కాలంలో అంటే మా ఊర్లలో కూడా ఇప్పుడు చాలామంది అంటే ఊర్లో ఒక్కటన్నా ఉంటుంది ఇలాంటిది. ఎక్కడన్నా మనకు తెలియ అంటే ఏ ఊర్లోనైనా కంపల్సరీగా ఉంటుందని అనుకుంటాను నేను. చూసారు కదా, ఇక్కడ మాత్రం 100 డ్రెస్ వర్క్ది పని చేస్తున్నట్టుంది ఇది. చూసారు కదా, మీకు చూస్తే అర్థమై ఉంటుంది. ఇంకా మనం డైరెక్ట్ చూస్తాం కాబట్టి అంటే నిజంగానే ఇక్కడ జరుగుతుందా అని అనిపిస్తుంది స్టార్టింగ్. అంటే ఓ ఇలాంటివి ఉంటాయా అని మళ్ళీ ఒకసారి ఒక్కసారి చూసిందంటే ఇక మళ్ళీ ఇలాంటివి మొత్తం ఉంటాయి. ఇక్కడ మాత్రం ఐరన్ చేస్తున్నట్టు అంటే చిన్న పిల్లలు ఉన్నట్టు ఇలాంటివి చాలా ఉన్నాయి. అంటే మీరు ఎప్పుడైనా హైదరాబాద్ కనుక వెళ్తే ఇక్కడికి వెళ్ళండి. అంటే ఒక వన్ డే మొత్తం కూడా ఇక్కడ చూస్తూ ఉండొచ్చు, అంత పెద్దగా ఉంది. అంటే ఇక వేరే వేరే ఎక్కడెక్కడ వెళ్ళాలి అనుకుంటే ఒక హాఫ్ డే మాత్రం కంపల్సరిగా పడుతుంది. అంటే పీస్ఫుల్గా చూసుకొని వచ్చినా కూడా. చూసారు కదా, ఇక్కడ మాత్రం అంటే ఈ పోతురాజు ఇలా అంటే దేవుని దగ్గర వెళ్ళినట్టు చూసారు కదండి. ఇక్కడ మళ్ళీ వాటర్ ఫాల్స్ ఉంది. అంటే దీంట్లో ఏమన్నా మనం తినేటి వేస్తే మాత్రం చేపలు తాబేళ్ళు అన్నీ ఒకేసారి దగ్గరకు వస్తున్నాయి. అంటే చాలా పెద్దగా ఉంది. అంటే ఇక్కడ ఇంకా రీల్స్ షార్ట్స్ ఇలాంటివి చేసుకునే వాళ్ళు చాలా మంది వస్తారు ఇక్కడికి మాత్రం. ఇక అక్కడి నుంచి మాత్రం మళ్ళీ బయలుదేరినామండి. అంటే ఒక 3 డేస్లో అంటే చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే ఈ వీడియోలో పెట్టిన, అంటే మొత్తం మాత్రం పెట్టలేదు. అంటే ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. అంటే చూసారు కదా, ఇవి చిన్న పిల్లలు మాత్రం ఆడుకుంటారు. మళ్ళీ అక్కడ నుండి బయటకు వచ్చేసి మళ్ళీ తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. చూస్తున్నారు కదండి మీరు, ఇక పిల్లలు ఆడుకుంటారు. అంటే మీకు కనుక వీడియో ఇక్కడి వరకు కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. అంటే ఇక వచ్చేది సమ్మర్ కదా, అంటే టైం ఉంటే ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే మాత్రం అంటే ఎప్పుడన్నా వెళ్తే ఈ ప్లేస్లకు మాత్రం వెళ్ళండి. చూసారు కదండి.
ఇక మళ్ళీ ఎప్పటికి రాము కదా మళ్ళీ, అంటే మనం అంటే అక్కడ ఉంటే ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనుకోండి. ఇక మనం ఎప్పుడైనా స్పెషల్గా దేనికోసం అన్నా ఏదైనా పని ఉంటేనే కదండి వెళ్తాం. ఇక అందుకని అక్కడే అన్నీ తిరిగేసి వచ్చేసినాం. చిన్న అబ్బాయి వీడు మాత్రం, అంటే ఇది మాత్రం 2 ఇయర్స్ బ్యాక్ వీడియో అండి. అంటే ఇప్పుడు వీడియోలలో వీడు చూస్తే కొంచెం పెద్దగా ఉంటాడు కదా, అందుకని చెప్తున్నాను. చూసారు కదా, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరినాం. దాని తర్వాత అంటే ఇక అదే ఇయర్లో మళ్ళీ తిరుపతికి కూడా వెళ్ళినాం. మళ్ళీ అక్కడ నుంచి చంద్రపూర్ కూడా వెళ్ళినాం. అంటే 2 ఇయర్స్ బ్యాకే, అంటే ఇక ఆ సమ్మర్లో మాత్రం అక్కడికి వెళ్ళినాయి. వీడి పెద్దోడు చూసారు కదా మీరు. ఇక చిన్న చిన్న గేమ్స్ అవన్నీ ఆడుకున్నారు వీళ్ళు మాత్రం పిల్లలు. చూస్తున్నారు కదా మీరు. ఇక వీడైతే ఎక్కడికి వెళ్ళినా వీడు చిన్నప్పటి నుంచి మస్తు చాలు, అసలు ఏం చేసినా కూడా. మళ్ళీ ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళినాం. చూసారు కదండి. ఇక లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. మళ్ళీ అక్కడ నుండి బయలుదేరినాం. అంటే చిన్న చిన్న ఐటమ్స్ బయట ఉంటాయి కదండి, అవన్నీ మాత్రం తీసుకున్నాం. చూసారు కదా. మళ్ళీ అక్కడ నుండి ఇంకా జూ పార్క్ కూడా వెళ్ళేసినాం. ఇక్కడ చూడండి, అంటే ఇలాంటి అంటే మన ఊర్ల సైడు ఇప్పుడు మాత్రము అంటే అంటే చూడ్డానికి కూడా ఒక్కొక్కసారి కనిపిస్తాయి, కనిపించాయి. ఇక మరి అక్కడ మాత్రం ఎంత బాగా మెయింటైన్ చేస్తారు పార్క్లో, చూసారు కదా. అంటే నాకైతే ఇక్కడ చూడంగా అంటే ఒకవేళ అంటే కంచె వేసి ఉంది కదండి ఫెన్సింగ్ది, అది ఒకవేళ అది పోతే అంటే సడన్గా అనుకోకుండా మన చెయ్యో కాలో అటుకంట చూస్తుండగా పడితే నాకైతే అట్లనే భయం వేసింది. అంటే మస్తు భయం కాకట, అంటే ఎంత ఉన్నా కూడా అంటే కొన్ని అంటే ఇట్లా జంప్ చేస్తాయి కదా, అంటే అలానే అనిపించింది నాకు మాత్రం. అందుకని చూసారు కదా, అంటే అది అక్కడ ఆగేసి నాకైతే బాయ్ చెప్పినట్టు అనిపిస్తుంది. అంటే ఎప్పుడు అదే ఫీల్ అవుతాను నేను మాత్రం. చూసారు కదా, ఇవన్నీ బాతులు, అంటే ప్రతి ఒక్కటి ఉంది. అంటే స్నేక్స్ అంటే పాములు కూడా ఉండే అండి. అంటే మేము లోపలికి వెళ్ళుడు అంటే అవి తప్పించుకున్నా ఎట్లున్నా తెలియదు, కానీ మళ్ళీ అందులోకి వెళ్ళి మాత్రం బయటకు అంటే ఇట్లా వెళ్ళేసింది. అంటే నేను ఫోన్ మాట్లాడుతూ ఉండే, అంటే మా ఆయన మాత్రం చూసిండు. ఇవి బయట కనిపిస్తే ఇట్లా డేంజర్ అట్లా ఇట్లా అంటారు కదండి, అందుకనే నాకు మాత్రం అంటే ఇలాంటివి చూసేటప్పుడు మాత్రం నాకు అదే ఫీలింగ్, ఒకవేళ జంప్ చేసి వస్తే ఎట్లా వస్తాయా అంటే అదే ఫీలింగ్ ఉండే.
ఇవి మాత్రం ఇప్పటి వరకు మన సైడ్ అయితే ఎప్పుడూ లేవు. ఓన్లీ పార్కులల్లో మాత్రమే ఉంటాయి, జూ పార్కులల్లో. ఇక్కడ మాత్రం ఉంటే చూసారా, అంటే దగ్గర నుంచి అంటే 2 ఇయర్స్ బ్యాక్ మా అబ్బాయి అంటే వాయిస్ ఇచ్చిండు. అంటే మీకు ఎవరికన్నా అంటే ఇది కనుక రీచ్ అయితే కనీసం అంటే స్టార్టింగ్ కదండి, అంటే అప్పుడు సరిగ్గా వీడియో తీయలేదు, అంటే కొంచెం నామోషి ఉంటుంది కదా, అంటే అప్పుడప్పుడు తీసిన ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ ఉంటే మాత్రం ఈ వీడియోలో వచ్చి పెడతాను. చూసారు కదా, బర్డ్స్ మాత్రం అంటే వెరైటీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి అక్కడ మాత్రం. మళ్ళీ అక్కడ నుంచి బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి మధ్యాహ్నం అయింది, లంచ్ చేసినాం. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చూసారు కదా, ఈ ప్లేట్కి మాత్రం 130 తీసుకున్నారు. ఒక చపాతీ చిప్స్. మళ్ళీ ఇక్కడ నుంచి ఎన్టీఆర్ గార్డెన్ కూడా వెళ్ళినాం నైట్ టైము. ఇక వెళ్ళినాం కదా అని అన్నీ చూసేసి వచ్చేసినాం. అక్కడ నుంచి ట్యాంక్ బండ్కి వచ్చేసినాం. మళ్ళీ ఇక్కడ నుంచి అంటే పిల్లలు మళ్ళీ బోట్ ఎక్కాలని అన్నారు. దాని తర్వాత అక్కడ నుంచి మాత్రం లోపలికి వెళ్ళేసినాం. మళ్ళీ ఇక్కడ అంటే వాటర్ తోటి ఇట్లా అంటే ఒక సాంగ్ పెడతారండి, చాలా బాగుంటుంది. అంటే జనగణమన వందే మాతరం ఇలాంటివి చాలా పెడతారు, అంటే సాంగ్స్ కలర్స్తో పాటు. ఇక్కడ మీరు ఇంతకుముందు వీడియో చూసుంటారు కదా, అంటే నెల్లూరు చేపల పులుసు అని అంటే వస్తుంది కదండి, అది కూడా క్లోజ్ చేసి ఉండే. మళ్ళీ అక్కడ నుంచి మాత్రం ఇక నేను ఎక్కడికి వెళ్ళినా మీకు చూస్తున్నారు కదా, చార్మినార్కి వెళ్ళేసినాం. మళ్ళీ అక్కడ చిన్న షాపింగ్ చేసి, కానీ ఇక్కడ మాత్రము మెట్లు మస్తు హైట్ ఉన్నాయండి. అసలు పైకి ఎక్కితే కాళ్ళు మాత్రం మస్తు నొచ్చుడు. కానీ చిన్న పిల్లలు ఇక ఒక్కసారి అంటే మనకంటే పిల్లలే ఎనర్జీగా ఉంటారు, అంటే ఎనర్జెటిక్గా. ఎందుకంటే ఇక వాళ్ళకు ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని అంటారు కదండి. కానీ వాళ్ళకు ఇక వాళ్ళు వెళ్ళి ఇక వాళ్ళే ఎక్కంగా మనం ఎక్కమా అనిపిస్తుంది ఆ టైంలో. చూసారు కదా ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో. కానీ ఇవి తీసుకోవాలనిపిస్తుంది, కానీ మళ్ళీ తీసుకొని అంటే ఇక మన సైడ్ పెట్టుకుంటే ఒకలాగంటారు, పెట్టుకోకుంటే ఒకలాగంటారు. ఇదైతే మేము వెళ్ళేటప్పుడు అప్పుడే స్టార్టింగ్, అంటే ఇంకా పూర్తి కాలేదు, కడుతూనే ఉన్నారు. చూసారు కదా ఇక్కడ వాటర్ ఫాల్స్ అంటే ఒక్కసారి అనిపిస్తుంది ఓన్లీ అక్కడికి వెళ్ళి వాటర్ వస్తున్నాయి, దీని కింది నుండి ఎల్లుడు ఎందుకు అనిపిస్తుంది. కానీ ఇక అందరు వెళ్తారు కదా, అంటే గొర్రె వెనక గొర్రెలాగా అన్నిటి వెనకాల ఎల్లుడే. చూసారు కదా ఇక్కడ నుంచి మాత్రం ఇక పిల్లలు ఎక్కుదామనే వరకు ఎక్కేసినాం. అక్కడ బుద్ధుని విగ్రహం ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళేసి కొన్ని ఫోటోలు తీసుకున్నాం. అంటే అక్కడ ఒక half an hour 20 minutes 25 minutes మాత్రం అక్కడ ఆగుద్ది. మళ్ళీ అందరు దిగేసి అక్కడికి వెళ్ళేసి మళ్ళీ అక్కడ ఫోటోలు అంటే మొత్తం ఇక చూసుకొని మళ్ళీ బయలుదేరుతారు. మీరు చూస్తారు కదండి.
మళ్ళీ కానీ వాటర్ అంటే మనం నైట్ టైం వెళ్ళినాం కానీ నైట్ అంటే మార్నింగ్ వెళ్తే మాత్రం వాటర్ మరీ మంచిగా కనిపించవు. అంటే మస్తు స్మెల్ వస్తాయి వాటర్ కూడా. అంటే ఇప్పుడు ఎట్లుందో తెలియదు కానీ మేము వెళ్ళేటప్పుడు మాత్రం అంటే ఇక అన్ని వాటర్ ఇక్కడికే వస్తాయి కదండి, అందుకని కొంచెం స్మెల్ కూడా వస్తాయి వాటర్. అంటే అంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, అంటే పట్టుకోవడానికి కానీ ఎట్లయినా కానీ. చూసారు కదా, ఇక్కడికి వెళ్ళేసినాం. అంటే ఇక్కడ అంటే అంటే 1 మినిట్కి ఒక కలర్ మారుతూనే ఉంటుంది ఇక్కడ కలర్ మాత్రం. చూసారు కదా మీరు. ఇక్కడ నుంచి మాత్రం బయలుదేరినాం. ఇక స్లో మోషన్లో అంటే దాని చుట్టూ తింపుకొని మళ్ళీ ఇటు బయటకు తీసుకొస్తారు. అంటే ఇంకా డీటెయిల్గా అంటే ఎక్కడికెక్కడికి వెళ్ళినాం అనేది ఫుల్ వీడియో కనుక ఇంకా కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి. చూసారు కదండి, కొంతమంది అంటే టాకింగ్ అనేది మస్తు అంటే ఒకరిని చూసి ఒకరు మాట్లాడినట్టు అనిపిస్తుంది. చూస్తున్నారు కదా వెనకాల సీఎం ఇక్కడనే ఉంటారు కదా, అక్కడ కూడా వెళ్దాం అనుకున్నాం కానీ కొన్ని ఫోటోలు అంటే ఇక నైట్ అయింది కాబట్టి ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళేసి కొన్ని ఫోటోలు దిగినాం ముందు. అప్పుడు ఇప్పుడు కంచె తీసేసి కానీ అప్పుడు కంచె అనేది ఉండే అండి. చూసారు కదా, అక్కడికి వెళ్ళేసి కొన్ని ఫొటోస్ దిగేసి మళ్ళీ తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళినాం. ఇక నైట్ టైం అయింది కాబట్టి మళ్ళీ అక్కడ నుండి మార్నింగ్ ఇక మళ్ళీ ఇంటికి వెళ్తాం అనుకున్నాం. ఇక మళ్ళీ అక్కడ చూసారు కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చేసి బిర్యానీ తిన్నాం. బిర్యానీ తినేసి మళ్ళీ అక్కడ నుంచి ఇక మళ్ళీ పిల్లలు ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు కదా అనేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఒకసారి చూడండి మీరు. ఇక్కడ వరకు వచ్చేసినాం. వచ్చేసి అంటే సిటీ ఎట్లుంటుంది అనేది ఇక మళ్ళీ వీళ్ళు కూడా చూస్తే బాగుంటుంది కదా అని అక్కడ నుండి మళ్ళీ కిందికి వచ్చేసి అంటే రైల్వే స్టేషన్కి వచ్చేసి అంటే సికింద్రాబాద్కి వచ్చేసి ఇక మళ్ళీ ఇక లాస్ట్ టైం కదా అనేసి ఇక్కడ అంటే 10 రూపీస్ అట. అంటే ఒక 2 10 10 20 రూపీస్ తీసుకుంటే మాత్రం కొంతమందికి అంటే వెజ్ తినే వాళ్ళకి మాత్రం అంటే టేస్ట్ ఎట్టుంటుందని మేము కూడా తీసుకున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక లాస్ట్ కదా అని బిర్యానీ తినేసి బయలుదేరినాం. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ వెళ్ళారో కామెంట్ చేయండి. Thank you for watching అండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.